ఘనజీవామృతం ఎలా తయారు చేసుకుంటారు? ఘనజీవామృతం అనేది సాలిడ్, అంటే ఎక్కువ ఆవులు మీకుంటే ఇది చేయగలుగుతారు. లేకపోతే మీ ఊర్లో గోశాల ఉన్నా, లేకపోతే శివకుమార్ గారి దగ్గర గోమయాన్ని తీసుకువెళ్ళి మీరు ఘనజీవామృతం తయారు చేసుకోవచ్చు. ఘనజీవామృతం అనేది 200 కేజీల పచ్చి పేడ, నిన్నటి పేడ, మొన్నటి పేడ, 4 రోజుల పేడ, ఇదంతా కూడా చెట్టు నీడనుంటే ఇదంతా కూడా వాడుకోవచ్చు. ఫ్రెష్ పేడతో పాటు పాతది కూడా వాడుకోవచ్చు. ఇది 200 కేజీలు సుమారుగా ఉన్న దాని మీద 2 కేజీలు బెల్లం నీళ్లు జల్లాలి, 2 కేజీలు శనగపిండి జల్లేయాలి, దోసెడు మట్టి జల్లేయాలి. కాళ్ళతో తొక్కేసేయండి, పారతో తిరిగేయండి. ఈ వేడి గాలులకి 3 నుంచి 4 రోజుల్లో డ్రై అయిపోతుంది. ఈరోజు ఉదయం తొక్కారా, సాయంత్రంగా దాన్ని తిప్పండి, అలా రేపు ఎల్లుండి తిప్పండి. 4-5 రోజుల్లో చక్కగా పొడి పొడి అయిపోతుంది. ఈ పొడి అయిపోయిన బరువుది 200 కేజీలు ఒక ఎకరానికి వాడాలి. ఇది దుక్కి దున్నేటప్పుడు, లేకపోతే కరిగడి చేసేటప్పుడైనా, నాట్లు పెట్టుకునేటప్పుడైనా ఇది వేసుకుని పెట్టుకోవాలి. అదే మీరు హార్టికల్చర్ అనుకోండి, ఎక్కడ మొక్క పెడుతున్నారో ఆ మొక్క చుట్టూ వేయండి. ఏ మొక్క పెడుతున్నా మీరు భూమిలో అడుగు అడుగున్నర తవ్వుతారు కదా, తవ్విన తర్వాత మళ్ళీ మెత్తని మట్టి ఇంత వేసేయండి. చాలామంది తవ్విన తర్వాత లోపల హార్డ్ సాయిల్ వస్తే అక్కడే పెట్టేస్తారు. ఈ వేరు త్వరగా లోపలికి వెళ్తాకి కష్టపడుతుంది. అందుకని తవ్విన చోట ఒకవేళ లోపల గట్టి భూమి వస్తే ఒక 6 అంగుళాల మట్టి మళ్ళీ పోసేయండి. దాని మీద ఘనజీవామృతం వేసి అప్పుడు 90 డిగ్రీస్లో మొక్కను నాటండి. మీరు ఒకవేళ ఉద్యానవన పంటలు పెట్టాలంటే భూమి ఒకవేళ కింద మీకు గట్టిగా ఉంటే ఈ విధంగా చేసుకోవాలి. ఇది ఘనజీవామృతం. మీకు ఫస్ట్ది బీజామృతం, రెండో చక్రం జీవామృతం, ఘనజీవామృతం, మూడోది మల్చింగ్. మల్చింగ్ అనేది మీ ఇందాక చెప్పాను కదా, ఏ పంట వ్యర్థాలైనా మీ పక్కన ఎవరైనా వరి కానీ పత్తి కానీ తగలబెడుతుంటే అవి వాళ్ళని అడిగి తెచ్చుకుని మీ పొలంలో మల్చింగ్ చేసుకోండి. ఈ మల్చింగ్ చేసుకుంటాక ఒక స్థలాన్ని కేటాయించుకోండి. ఎక్కడ భూమి లేదనుకోండి, ఒక స్థలాన్ని ఎప్పుడు దొరికినా మెటీరియల్. ఇప్పుడు నారాయణ రెడ్డి గారు ఉన్నారు. నారాయణ రెడ్డి గారు మీకు తెలుసా ఎవరికైనా? కర్ణాటకలో ఉంటారు.
500 కోట్లు యజమాని ఆయన, 500 కోట్ల యజమాని. ఆయన షర్టు 35 సంవత్సరాల షర్టును కూడా వాడాడు. ఆయన చిరిగిపోయిన షర్టును కూడా కుట్టుకుని వాడారు. నేను వెళ్ళి ఆయన చూస్తాకి. ఆయన ఇంటి దగ్గర నుంచి పొలానికి వెళ్తుంటే దారిలో ఏదైనా చెట్టు కొమ్మున్నా, ఆకున్నా, ఆవు పేడున్నా దాని చేత్తో పట్టుకుని వెళ్ళి వాళ్ళ భూమిలో వేసి నమస్కారం చేస్తాడు. అమ్మా నీకు ప్రసాదం తెచ్చాను అంటాడు, మాట్లాడతాడు. అలాగే అంటే మన ఖాళీ చేతులతో వెళ్ళకూడదు అంటాడు. ఇక్కడ ఇది అనవసరం, అక్కడ అవసరం అంటాడు. అలా దారిలో ఏ కొమ్మ ఉన్నా, ఆకు ఉన్నా, ఆవు పేడ ఉన్నా తీసుకుని వెళ్ళి అక్కడ భూమికి అర్పిస్తాడు. ఆయన పొలంలో సేంద్రియ కర్బనము 6 పాయింట్ ఎబో ఉంది. ఆయన పొలంలో చీమల పుట్లు ఉంటే చూసారా, ఈ షామియానంత ఉంటాయి, 18-20 అడుగులు ఉంటాయి. అట్లా ఏం ముట్టుకోడు ఆయన. ఎప్పుడైనా చూసారండి, చనిపోయారు ఆయన, మొన్ననే చనిపోయారు. నాకు నాగేశ్వరరావు గారు ఒక ప్రేరణ అయితే ఆయన కూడా ఒక ప్రేరణ. ఆయన కూడా, నాగేశ్వరరావు గారు చెప్పలేదు మీకు, ఆయన హాఫ్ బకెట్తోనే స్నానం చేస్తారు. అంటే మగ్గుని నీళ్లు పోసుకునేటప్పుడు ఒకేసారి పోసుకోకుండా అన్నంలో నెయ్యి వేసుకున్నట్టు కొంచెం కొంచెం పోసుకొని శుభ్రం చేసుకుంటారు. నీరు అనేది విలువైంది, నీరుని మనం ఎవరూ కనిపెట్టలేం, సృష్టించలేం అనే దాంట్లో నారాయణ రెడ్డి గారు కూడా 7 మగ్గులతోనే స్నానం చేస్తారు. 500 కోట్ల యజమాని. ఇలాంటివి చూడాలి, తెలుసుకోవాలి. ఎందుకంటే నీరు లేకుండా మనం ఉండలేం. మనం లేకుండా నీరు ఉంటుంది ఈ భూమి మీద. మన అవసరం నీటికి లేదు, నీటి అవసరం మనకున్నది. అందుకనే నీరుని ఒక విలువైన వస్తువు కింద మనం గుర్తించాలి, ఇది చేయాలి. అట్లా ఆయన పొలంలో అన్నీ కూడా అలా భూమికి ఇస్తూ ఉంటాడు. ఎప్పుడైతే మన భూమిని ఖాళీగా పెట్టకుండా మల్చింగ్ చేసామనుకోండి, జీవామృతం ఎప్పుడైతే ఇచ్చామో వానపాములు చైతన్యవంతమయ్యి ఆ పైన ఉన్న ఆకుల్ని కొమ్మల్ని అన్నీ కూడా వర్షం పడ్డప్పుడు, మనం నీళ్ళు ఇచ్చినప్పుడు, మంచు కురిసినప్పుడు అదంతా కూడా ఈ జీవామృతం ఇచ్చినప్పుడల్లా అదంతా కూడా చక్కగా సేంద్రియ కర్బనంగా మారి హ్యూమస్ నిర్మితం అవుతుంది. హ్యూమస్ అంటే జీవన ద్రవ్యం. ఇది మొక్కకి కావాల్సిన అనుకూలమైన సూక్ష్మ వాతావరణాన్ని ఇస్తుంది అన్నమాట. ఇది మనం ఖాళీగా పెట్టకూడదు భూమిని. ఎంత మల్చింగ్ అయినా తీసుకురండి, ఎంత మల్చింగ్ మెటీరియల్ దొరికితే అంత మంచిది. దీంట్లో మల్చింగ్లో 3 రకాలు ఉన్నాయి. ఒకటి, మీరు ఉద్యానవన పంటలు పెట్టారనుకోండి, మొక్కకి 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 15 అడుగులు లేకపోతే 20 అడుగులు ఇలా దూరం పెట్టినప్పుడు నిలువు అడ్డం, అవి ఆ మొక్కలు పెరిగి పెద్దవి అవి కాయలు కాయటానికి 5 నుంచి 6 సంవత్సరాలు పడతాయి హార్టికల్చర్లో. మరి అప్పటి వరకు మనకి ఆదాయం రావాలి కదా. ఈ మధ్యలో మీరు ఆకుకూరలు, అలాగే జీలుగా, ఇంకా మీరు కూరగాయలు ఏదైనా సరే, శనగలు, మినుములు, పెసర్లు ఏవైనా మధ్యలో వేసుకునే పంటలు, అంతర పంటలు, దీన్నే లైవ్ మల్చింగ్ అంటారు. ఇది మీరు వేయటం వల్ల సజీవ ఆచ్ఛాదన, సజీవ ఆచ్ఛాదన. ఇది ప్రధాన పంటకి నష్టం చేయదు. ఏదైతే మీరు హార్టికల్చర్ పెట్టుకున్నారో దానికి నష్టం చేయదు, పైగా మేలు చేసి పెడుతుంది. పైగా ఇది ఒక ఆదాయాన్ని ఇస్తుంది మీకు. 5-6 సంవత్సరాల వరకు ఎదురు చూడకుండా మనకి ఒక 2-3 నెలలకి ఒక ఆదాయం అనేది ఆకుకూరల ద్వారా, కూరగాయల ద్వారా మనకి వస్తుంది. ఇది మీరు చేసుకోవాలి. దీంట్లో ఖర్చుల ద్వారా ప్రధాన పంట మెయింటెనెన్స్ అయిపోతుంది. ఇది సజీవ ఆచ్ఛాదన. కాష్ట ఆచ్ఛాదన అంటే డ్రై మల్చింగ్. ఏదైతే పంట వ్యర్థాలు, ఆవుల దగ్గర మిగిలిపోయిన గడ్డి, గాదం ఏదైతే ఉందో దీన్ని మనం దిబ్బ ఎరువు కింద వేస్తాం కదా, ఊర్లో దిబ్బ ఎరువు అంటాం, పెంటపోగు అంటాం కదా. దీన్ని అలా ఎరువు కింద, దిబ్బ ఎరువు కింద చేయకూడదు. ఏ రోజు ఆ రోజు భూమికి వితరణ చేసేయాలి. దీనివల్ల గ్రీన్ హౌస్ గ్యాసెస్ రిలీజ్ అవుతాయి. ఇది ఓజోన్ పొరకి ఎఫెక్ట్ అవుతుంది. అది ఏ రోజుకి ఆ రోజు మల్చింగ్ లా కింద పల్చగా భూమిని కప్పిపెట్టాలి. మీరు ప్రధాన పంటలో కలుపుని నియంత్రించటానికి మల్చింగ్ చేసేసి ఎక్కడైతే మొక్క పెట్టాలనుకుంటున్నారో అక్కడ భూమిని ఓపెన్ చేసి అక్కడ మీరు తీగ జాతులు, కూరగాయలు, ఆకుకూరలు పెట్టుకోవటం. అంతేగాని దిబ్బ ఎరువు అంతా కూడా ఒక చోట ఎప్పుడూ ఉంచకూడదు. ఇదంతా మన పూర్వీకులు ఒక చోట పడేసి ఈ వేసవి కాలంలో మార్చిలో, ఏప్రిల్లో పంట పొలాల్లో జల్లి సేద్యాలు చేసేవాళ్ళు కదా పూర్వం. అట్లా చేయకూడదు. ఏ రోజు ఆ రోజు మీరు అర్పించేయాలి భూమికి. అలాగే సాయిల్ మల్చింగ్, మీరు హార్టికల్చర్లో ఏదైతే చేశారో దీంట్లో మీరు దున్నటం వల్ల పైన ఉన్న కలుపు మీద మట్టి పడి అక్కడ లోపలున్న తేమని అట్టిపెట్టుద్ది అనమాట. ఈ దున్నటం వల్ల సాయిల్ మల్చింగ్ ద్వారా అదొక ప్రక్రియ. ఈ 3 రకాల ప్రక్రియలు మనకి మల్చింగ్లో ఉంది.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.